మీరు లోకములో జ్యోతుల వలె కనబడుచున్నారు. మీరు లోకములో జ్యోతుల వలె కనబడుచున్నారు. అపోస్తుల పౌలు ఫిలిప్పీల సంఘాన్ని ఉద్దేశించి రాసిన మాటలు, మీరు లోకములో జ్యోతుల వలె కనబడుచున్నారు, జ్యోతుల వలె కనబడుతున్నారు, జ్యోతుల వలె కనపడుతున్నారని దేవుడు మనల గురించి మనకు సాక్ష్యం ఇచ్చే రీతిగా మనం ఉండాలి. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదని, అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదని నువ్వు నీ పరుగు, నీ యొక్క పరుగు వ్యర్థముగా పరిగెట్టలేదని నీ పిల్లలు వారు జ్యోతులు వెళ్ళి ఉన్నప్పుడు దేవుని వాక్యం పటిష్ఠించి బలంగా ఆ దేవుని చేతిలో వాక్యాన్ని బాగా ధ్యానిస్తున్నప్పుడు, దేవుని సన్నిధిలో బలముగా ఉండి బలంగా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి ఉపవాసాలు చేస్తున్నప్పుడు వారు జ్యోతులు వెలే కనబడుతున్న ఆ సమయం నువ్వు నువ్వు గమనించినప్పుడు నీ కష్టము, నీ యొక్క బాధ, నీ యొక్క దుఃఖము, నీ యొక్క వేదన అంతా మరిచిపోయి నువ్వేమనుకుంటావు తెలుసా? నీ కుటుంబాన్ని చూసి నేను వ్యర్థంగా నేను ప్రయాసపడలేదు, నేను వ్యర్థంగా నేను ప్రయాసపడలేదు, నా కుటుంబం, నా పిల్లలు, నా భార్య, నా భర్త ఆరు జ్యోతులు వెలి కనపడుతున్నారని సంతోషిస్తారు. వారి జ్యోతులు వెలి కనపడుతున్నారని సంతోషిస్తారు. దేనికి అనంటే నువ్వు కష్టపడింది దేనికి అనంటే ధనం సంపాదించుకోవడానిక, పేరు ప్రత్యేకతలు సంపాదించుకోవడానిక, గొప్ప కోసం కాదు, పేరు కోసం కాదు. కాబట్టి మనిషి పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపంలో చచ్చిపోతున్న వ్యక్తిని పవిత్రమైన జీవితం నడిపించడానికి యేసు క్రీస్తు ప్రభులవారు మన కోసం శ్రమపడి చనిపోయాడని నీ విశ్వాసించి నువ్వు నమ్మి నీతో పాటు నీ కుటుంబాన్ని, నీ బంధువుని, నీ మిత్రులని, నీ స్నేహితుని, రక్త సంబంధులని రక్షణ నడిపించడానికి నువ్వు పడిన ప్రయాస వ్యర్థము కాలేదు అని నువ్వేం చేస్తావో తెలుసా? సంతోషిస్తావు. వారు వెలిగించబడినప్పుడు, వారు బలపరచబడుతున్నప్పుడు, దేవుని వాక్యాన్ని బాగాలో ధ్యానించి ప్రభువు కోసము వారు బ్రతుకుతున్న విధానము చూసి అప్పుడు నువ్వేం చేస్తావు? నేను వ్యర్థముగా నేను పరిగెట్టలేదు, నేను వ్యర్థముగా నేను పరిగెట్టలేదు, నా కుటుంబాన్ని నేను కాపాడుకుంటేని, నా బిడ్డలు నేను కాపాడుకుంటే, నా భర్త నేను రక్షించుకుంటేని, నా భార్య నేను రక్షించుకుంటేని అని ఏం చేస్తా తెలుసా? సంతోషిస్తావు. ఆ సంతోషం ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకదు, మన యేసయ్య సన్నిధిలో మాత్రమే దొరుకుతుంది. కారణం ఏంటో తెలుసా?
మనిషిని మార్చగలిది ఏదైనా ఉన్నదా అనంటే దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యము జీవగల వాక్యము. ఆ వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. ఆ వాక్యమే శరీరధారిగా కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్యన జీవించిన యేసయ్యే ఆ వాక్యము. ఆ వాక్యము ధ్యానిస్తున్నప్పుడు, వాక్యము బోధిస్తున్నప్పుడు ఆ దేవుని యొక్క శక్తి, ఆ దేవుని యొక్క బలము వాళ్ళలోకి వెళ్ళి వాళ్ళని ఏం చేత ప్రభావితములుగా చేసి వారిని మార్చడానికి వారితో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళతో మాట్లాడినప్పుడు నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని అని వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాక్యం ఉన్న నా దేవుని దగ్గర సాగిలి పడిపోయి కన్నీటితోటే వాళ్ళ పాపాలు ఒప్పుకుని దేవుడు వారిని హిమము కంటే తెల్లగా కడిగిన తర్వాత వారు దేవునిలో స్థిరత్వము కలిగి బైబిల్ చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటే మరింతగా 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 దేవునికి దగ్గరవుతా, దేవుని యందు ఆసక్తులు కలిగి ఇంకా కష్టపడి దేవుని కోసం ఆరాటపడుతూ బైబిల్ రాత్రిగా పగలనగా చదువుకుని కటిక ఉపవాసాలు చేసుకుంటా ఉంటారు చూసా, అది నువ్వు చూతా చూడు. అప్పుడు నువ్వు అనుకుంటావు, నేను వ్యర్థంగా నేను పరిగెట్టలేదు, నా ప్రయాస వ్యర్థము కాలేదు, ప్రయాస వ్యర్థము కాలేదు, నా పిల్లలు లోకములో వెలిగై ఉన్నారు, వారు దేవుని వాక్యాన్ని జీవగల వాక్యాన్ని పట్టుకుని జ్యోతులు వెళ్ళి కనబడుతున్నాను, నా ప్రయాస వ్యర్థము కాలేదని నువ్వు సంతోషిస్తావు. నేను కష్ట నేను పడిన కష్టం నిష్ప్రయోజనం కాలేదని క్రీస్తు దినము నాకు అతిశయము కలుగును అని నువ్వేం చేస్తా తెలుసా? సంతోషిస్తా. దేవుడు నాకు కుటుంబాన్ని ఇచ్చాడు, నాకు కుటుంబాన్ని ఇచ్చాడు. ఆ కుటుంబాన్ని నువ్వు నాయన నువ్వేం చేసావు, అమ్మ నువ్వేం చేసి నీ కుటుంబాన్ని ఏం చేసావు అని దేవుడు లెక్క అడుగుతున్నప్పుడు ఆ సమయంలో నువ్వు అతిశయముతో అయ్యా ఇదిగో నువ్వు ఇచ్చిన భార్య, నువ్వు ఇచ్చిన నా బిడ్డలో నా భర్త, ఇదిగో నీ సన్నిధులు నీ కోసం మేము బ్రతికి ఉన్నాము అని ఏం చెప్తే తెలుసు? అతిశయపడతావు. ప్రభు దినమున నువ్వు అతిశయపడతావు. ఎందుకంటే మరణం నుండి జయించి ఉన్నది నీ కుటుంబం. ఎందుకంటే ఆ మరణ కాడి యేసయ్య విరగ్గొట్టాడు కాబట్టి ఆయన యొక్క కృప చూపిన ఆయన జీవవాక్యాన్ని మీరు పట్టుకుని జ్యోతులు వెలుగులో నడిచినప్పుడు మరణమాన్ని ముళ్ళు ఎక్కడ, మరణ ముళ్ళని విజయం ఎక్కడ సవాలు ఇసిన నా యేసయ్య నామములో కూడా మీరు కూడా ఏం చేస్తారు తెలుసా? మరణంపై సవాళ్ళు విసురుతారు. మరణానికి భయపడే ప్రసక్తే లేదు. నువ్వు పడేది ఎవరి దగ్గర తెలుసా? దేవుని యందు అతిశయపడుతున్నావు. బ్రతుకుటి క్రీస్తే సావు అయితే లాభమని గొప్ప సంతోషంతో ముందుకు సాగుపోవడానికి దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఆ జీవ వాక్యము నేనేం చేస్తున్నా ధైర్యపరుస్తుంది, స్థిరపరుస్తుంది. నువ్వు వ్యర్థంగా పరిగెట్టలేదని నీ కుటుంబం బలపడినప్పుడు, నీ కుటుంబం బాగుపడినప్పుడు, నీ కుటుంబం జీవవాక్యాన్ని చేత పట్టుకుని నువ్వు చూస్తూ ఉండగానే దేవుని యొక్క వెలుగులో నడుచుకుంటున్నప్పుడు మహా సంతోషమేసి నీ పరలోక తండ్రి ఎదుట నువ్వు నిందారహితుడిగా ఉన్నప్పుడు నువ్వు సంతోషంతో ఉండి ఆ దినములో నీవు నీ ఇంటి వారు పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి నీకు ద్వారాలు తెరవబడ్డా ఉన్నాయి కాబట్టి ఆ దినము నువ్వు సంతోషించి ముందుకు సాగిపోవడానికి నువ్వు పడ్డ ప్రయాస వ్యర్థము కాదు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. నేను బైబిల్ చదువుతున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసాలు ఉంటాను, అయినా నా భర్త మారల, నా పిల్లల మారల, నా బంధువులు మారల, నా మిత్రులు మారల, నా స్నేహితులు వారు మారు మనసు పొందరు, నా ఇరుగు పొరుగు వారు మారట్లేదు. నన్ను ఎంతగానో ప్రార్థన చేస్తాను, నేను ఎంతగానో నలిగిపోతాను, నేను ఎంతగానో విరిగిపోతా ఉన్నాను అని అనుకుంటాను. తగిన సమయం వచ్చింది వారిని మారు మనసులోకి, రక్షణలోకి ఆయన నడిపించడానికి యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన శక్తివంతుడు. యెహోవా ధర్మశాస్త్రం దేవరాజులు ధ్యానించేవాడు ధన్యుడు. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె నువ్వు ఉంటావు. ఆ సమయం వచ్చినప్పుడు నువ్వు ఫలిస్తావు అన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం ఉంచుకో. నీ ప్రయాస వ్యర్థము కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. చదువుకున్నావా? ప్రయాసపడు. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించే మంచి భవిష్యత్తు రమ్మని దేవునికి అనుగ్రహిస్తాడు. దేవునికి అనుగ్రహిస్తాడు. ప్రభు సన్నిధిలో మొరపెట్టి గట్టిగా దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరిచిన వాక్యం లేకపోతే నేను ఉండలేనన్న ఆసక్తితోటి నువ్వు బ్రతికితే నీ వెలిగై ఉన్న నీ దేవుడు నీ జీవితాన్ని వెలిగిస్తాడు. అందుకని ఏం చేయాలి తెలుసా? ముందుకు సాగిపో, అంతే. ముందుకు సాగిపో. దేవుని వాక్యాన్ని చేత పట్టుకుని జ్యోతుల వల్ల ముందుకు సాగు. ప్రభు సన్నిధిలో ముందుకు సాగితే దేవుడే నీ జీవితంలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించి నీ జీవితాన్ని ఫలభరితంగా చేసి అనేక మంది దీవెనకరంగా మార్చివేసి నీలో ఉన్న వెలుగు అనేక మందికి వెలిగించబడడానికి దేవుడు కృపయిస్తాడు. ఆ జీవవాక్యాన్ని చేత నువ్వు బ్రతుకుతా ఉన్నావు కాబట్టి ఆ బతుకుతున్న విధానము ఎలా ఉందో నువ్వు రుచి చూసి ఉన్నావు కాబట్టి నువ్వు రుచి చూసిన ఆ దేవుణ్ణి నీ కుటుంబానికి నువ్వు ప్రకటించినప్పుడు వారు కూడా ఏం చేస్తారు? రుచి చూడడానికి అవకాశం ఉంది. ఎందుకంటే నువ్వు రుచి చూడకుండా వారికి ఎలా చెప్తావు? నువ్వు రుచి చూడు మొదటగా. నువ్వు రుచి చూసి అప్పుడు దేవుని యొక్క గొప్పతనం ఏంటో నువ్వు చెప్పు. దేవుడు యెహోవా ఉత్తముడు, రుచి చూసి తెలుసుకున్నానని నువ్వు ముందుకు చెప్పినప్పుడు నీ కుటుంబం మారు మనసు పొందు, రక్షణ పొందుతుంది. ఇబ్బందులోంచి, బాధలోంచి, కట్టిక ఇబ్బందుల్లో, భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నప్పుడు యెహోవా నిన్ను స్వస్థపరుస్తా అనే విశ్వాసంతో ధైర్యంగా నువ్వు చెప్పగలదు. ఇలా మరణాంధకరమైన స్థితిలోకి అనేక మంది వెళ్ళిపోతూ ఉన్నారు తెలుసా? నేను అందాకే చెప్పి ఉన్నాను, ఒక అన్యుడు ఒక అన్యురాలు చనిపోయిందంట. బాగా ఉన్న వ్యక్తులు, బాగా ఉన్న వ్యక్తులు చెప్పాను నేను ఆ వ్యక్తితోటి.
నా యజమానుడు భార్య చనిపోయింది అన్నాడు. నువ్వే కులమైనా నాకు అనవసరం, మా దేవుడు స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు. మా దేవుడు స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు. నువ్వు ఇల్లు అడుగు, మా దేవుని సన్నిధిలో నువ్వు అడుగు, ప్రార్థన చేయి, దేవుడు సహాయం చేస్తాడంటే మీరు ఎందుకు వద్దనుకుంటున్నారు? మీరు దేవుడు సహాయం చేస్తాడు, స్వస్థపరుస్తాడు. నువ్వు ఎలాంటి వ్యాధిలో ఉన్న దేవుడు స్వస్థపరుస్తాడని మేము దేవుని సేవకులు ఎంతో ప్రయాసపడి ఉపవాసాలు ఉండి ఎంతో ధనము వెచ్చించి ప్రయాసతోటి దేవుని యొక్క వాక్యాన్ని ప్రజలకు బోధించే వాళ్ళని స్వస్థపరచాలని, మార్చాలని, డ్రగ్గిస్టులు, తాగుబోతులు, దొంగలు, మోస మోసగాలను, వ్యభిచారులను మార్చాలని ఎంతగానో ప్రయాసపడుతున్నప్పుడు నువ్వెందుకు రావు దేవుని దగ్గర? నువ్వు వచ్చి చూడు, యెహోవా ఉత్తముడు, నువ్వు రుచి చూసి తెలుసుకో అని నేను చెప్పి ఉన్నాను. ఇంతకుముందు దేవుని సేవకులు చెప్పినప్పుడు ఆ వ్యక్తికి, ఆ తన భార్యకి ఆ మాటలు అందే ఉంటాయి. కానీ నిర్లక్ష్యం చేసిన ఆ దేవుడు మా దేవుడు కదా, ఆయనకు మాకు సంబంధం లేదు, మాకు దేవుళ్ళు ఉన్నారు అన్న సంగతే. ఆ ఆ సంగతిలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే అలా వెళ్ళిపోతున్నారే కానీ నేను కించపరిచే మాట కాదు, కానీ మా దేవుడు స్వస్థపరుస్తాడు, మా దేవుడు బాగు చేస్తాడు, దీవిస్తాడు, సమయోచితమైన సమయంలో ఆయన సహాయము మాకుంటుంది అనే విషయము రుచి చూసి మనం తెలుసుకున్నామే కాక అనేక మంది చెబుతూ ఉన్నాం కాబట్టి వారు కూడా మేలు పొందుకోవాలని ఆసక్తితో చెబుతున్నాం. కానీ మతం మార్పిడి కాదు, మనసు మార్చుకో, జీవితాలు బాగు చేసుకో. తర్వాత యెహోవా ఉత్తముడా కాదా, ఆయన దేవుడా కాదా, యేసుక్రీస్తు ప్రభుల నిజమైన దేవుడా కాదా అని నీకు నువ్వుగానే తెలుసుకుని అప్పుడు ముందుకెళ్ళు. దీంట్లో బలవంతం ఏది లేదు. బలవంతం మేం కాదు, ఎవరికి మేము బలవంతం చేయం. నా యేసయ్య కూడా బలవంతం చేయడు. ఆయన సహాయకుడు, సహాయం చేద్దామని ఎంతగానో అని దాని వల్ల చేతులు చాపుతూ ఉన్నాడో మీ కుటుంబాల్ని బాగు చేయాలని, మిమ్మల్ని దీవించాలని, మిమ్మల్ని సంతోషపరచాలని, మీకున్న వ్యాధులను స్వస్థపరచాలని యేసు క్రీస్తు ప్రభుల ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతూ ఉన్నదని విషయాన్ని మీరు గమనించి మీరు ముందుకు సాగి ఆ ఆ దేవుణ్ణి మేము నమ్ముకోవాలి. ఆ దేవుణ్ణి మా దగ్గర మా యొక్క విన్నపాలు చెప్పుకోవాలి, మా బాధలు చెప్పుకోవాలి, మా వేదన చెప్పుకోవాలి, మాకున్న రోగాలు చెప్పుకుని ఆయన దగ్గర మేము స్వస్థపరచబడాలని విశ్వాసంతో మీరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని దేవుని సేవకుల దగ్గరికి వెళ్ళి విశ్వాసంతో ప్రార్థన చేసుకుంటే దేవుని సేవకులు ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు చూడగలుగుతారు. మరణ పడక మించి లేపబడతారు. అది కేవలం యేసు క్రీస్తు ప్రభులవారు మాత్రమే ఆ కార్యాన్ని జరిగించగలడు. ఈ విషయాన్ని మీరు గమనించి మీరు ముందుకు సాగిపోయి అనేక మంది బిడ్డలు నశించిపోతున్నారు. అర్ధాయుషుతోటేనే అర్ధాయుషుతోటే చచ్చిపోతా ఉన్నారు. ఏదో రూపంలో ఎక్కడో దిక్కున ఏదో వ్యాధితో బాధపడి అనేక మంది కుటుంబాలు పోగొట్టుకుంటున్నారు, నలిగిపోతున్నాయి కుటుంబాలు. అర్ధాయుషుతో చనిపోవడం వల్ల భర్త చచ్చిపోతున్నాడు, భార్య నలిగిపోతుంది.
పిల్లలు చచ్చిపోతున్నారు, తల్లిదండ్రులు నలిగిపోతున్నారు, భార్య చచ్చిపోతున్నారు, భర్త నలిగిపోతా ఉన్నాడు, కుటుంబాలు కుటుంబాలు నలిగిపోతా ఉన్నాయి. ఒక్కసారి ఆలోచన చేసి యేసుక్రీస్తు ప్రభుల వారు స్వస్థపరిచే దేవుడు అనే విషయాన్ని మీరు గమనించుకుని నా యేసయ్య దగ్గర రండి. ఆయనకు కులం లేదు, మతం లేదు. ఆయన నీ కోసం శ్రమపడి చనిపోయాడు. దేనికో తెలుసా? నిన్ను బాగు చేయాలి, నిన్ను సంతోషపరచాలి, నిన్ను సమాధానపరచాలి, నీకున్న వ్యాధిని స్వస్థపరచాలని యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన నీ కోసం శ్రమపడి చనిపోయాడు అనే విషయాన్ని నిశ్చయంగా ఆయన పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత కలుగుచున్నది అని నువ్వు నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమ నువ్వు చూస్తావు.